Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో మీరు ఆ ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ చేస్తుందన్నమాట. అండ్ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఈరోజు లంచ్లోకి టమాటా మునక్కాయ అయితే కర్రీ వండుతున్నాను. ఇదే రెసిపీ మీకు నిన్నటి వీడియో కాకుండా మొన్నటి వీడియోలో వచ్చింది. కాకపోతే ఈ వీడియో ఆ వీడియోకి వన్ వీక్ గ్యాప్ ఉందన్నమాట. సో అందుకే మీకు మళ్ళీ చెప్తున్నాను. అందుకనే నేను ఆ విధంగా కూడా షూట్ చేయలేదు, వేరే విధంగా షూట్ చేశాను. మళ్ళీ ఒకటే వీడియో క్లిప్ అనుకుంటారనేసి. ఇంకా మనము మ్యాటర్లోకి వెళ్ళిపోతే, నేనైతే లాస్ట్ వీడియో అంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా లవ్ స్టోరీ గురించి. సో అలా తనైతే మాకు క్యాషియర్స్కి హెడ్ అనమాట. ఇంకా మనకి ఏ అవసరం వచ్చినా తన దగ్గరికి వెళ్ళాలి. సో ఇంకా అలా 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 మాట్లాడడం స్టార్ట్ చేశాను. కాకపోతే అన్నయ్య అనే మాట్లాడేదాన్ని. కాకపోతే ఇదంతా జరిగింది ఎప్పుడంటే కోవిడ్ టైంలో. సో కోవిడ్ టైంలో ఇంకొక రోజు వచ్చేసి మనం వ్యాక్సినేషన్ అయితే వేయించుకోవాలి కదా, డోస్ వన్ డోస్ టూ అనేసి. సో ఆ వ్యాక్సిన్స్ అయితే మాకు స్టోర్ తరపు నుండే వేయించారనమాట. సో తన వ్యాక్సిన్ ఆల్రెడీ మార్నింగే ఉండే. సో నేనేంటి అంటే రేపనగా రేప రేపు వ్యాక్సిన్ మాకు. సో ఆ రోజు night May fourth or May fifth అనుకుంటా, ఆ రోజు నైట్ మేము ఇలా మాట్లాడుకున్నాం. నార్మల్గా చాట్ చేస్తుంటే నేను అన్నాను అనమాట, ఇలా నాకు వ్యాక్సిన్ అంటే భయము, ఇంజెక్షన్ అంటే భయము, అది ఇది అని చెప్తే, సరే నాకు అక్కడే కదా, నాకు ప్లేస్ తెలుసు, నేను తీసుకెళ్తాను అని చెప్పారనమాట. సో అప్పటికే నాకు డౌట్ వచ్చేసింది. ఎందుకంటే మీకు లవర్ ఉన్నాడా అని తను అడగడం, నేను అడిగితే ఉన్నారు, ఒకసారి మిర్రర్లో చూడు, కిందికి వచ్చి చూడు, ఇలా చెప్పడం వల్ల నాకైతే కొంచెం డౌట్ వచ్చింది. ఇంకా తను చాలా మంచి వాళ్ళండి, అప్పటికే అర్థమైపోయింది. ఏదైనా అంతే, మనము గెస్ చేస్తాం కదా, సో అలా నేను గెస్ చేశాను మంచివాడని. సో అందుకనేసి నేను కొంచెం ఎక్కువ ఇచ్చేయలేదన్నమాట, అక్కడ లేట్ కూడా ఏం చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే తన వ్యాక్సిన్ అయిపోయింది, నాకు వచ్చేసి ఆఫ్టర్నూన్ ఉండే అనమాట. సో తనే తీసుకెళ్లారు నన్ను నా ఫ్రెండ్ని. సో వెళ్ళాము, వెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాతకి ఇంకా ఆ నైట్ అయితే ఫీవర్ వచ్చింది కదా మనకు వ్యాక్సిన్ వేస్తే. సో నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. సో తను మెసేజ్ చేశారనమాట, ఫీవర్ వచ్చిందా అని. వచ్చింది అన్నాను. ఇంకా అలా మాట్లాడుతూ మళ్ళీ బయటికి వస్తావా ఒకసారి అంటే నేను వెళ్ళాను అనమాట. సో బయటికి వెళ్తే ఏంటి అంటే ఇంకా ఆ రోజు నైట్ ప్రపోజ్ చేశారండి. అప్పటిదాకా అసలు తను నాకు డైరెక్ట్గా చెప్పనే లేదనమాట, జస్ట్ ఆ రోజు నైటే చెప్పారు. సో తను ప్రపోజ్ చేసిన తీరు కూడా నాకు చాలా నచ్చింది. ఇంకా నేను అప్పుడు ఏం అనలేదు, నార్మల్గానే మాట్లాడాను. మళ్ళీ నన్ను హాస్టల్ కాడ దింపేశారు, అక్కడికి అయిపోయింది. ఇంకా నేను తనకి రిటర్న్ కూడా నేను ప్రపోజ్ చేయలేదు, కాకపోతే తనకు కూడా అర్థమైపోయిందనమాట.
ఇంకా అది అక్కడికి లైట్. ఇంకా డైలీ తను స్టోర్కి వచ్చేవాడు, నేను వచ్చేదాన్ని. ఇంకా తర్వాతకి మా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట. సో తను డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం అన్నీ జరిగాయి. ఇంకా తర్వాత తర్వాతకి ఇంకా ఇలానే ఇంకా ఎలా అంటే తనకి వీక్ ఆఫ్ ఉన్న రోజే నేను తీసుకోవడం, బయటికి వెళ్ళడం అలా చేసేవాళ్ళం అనమాట. నైట్ అవుట్స్ బాగా వెళ్ళే వాళ్ళం అండి. ఎందుకంటే ఇంకా అది హాస్టల్ కాబట్టి ఒక నైన్కి కానీ అలా ఆ టైంకి వెళ్ళిపోయే వాళ్ళము. నైట్ అంతా తిరిగే వాళ్ళం, మార్నింగ్ వచ్చేవాళ్ళం అనమాట హాస్టల్కి. సో ఈ మ్యాటర్ మా ఇంట్లో కూడా తెలీదు. మేబీ ఇప్పుడు ఈ వీడియోస్లో చూసి నన్ను వేసుకుంటారేమో, చెప్పలేవు అప్పుడని. మా ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. జస్ట్ నేను నా యూట్యూబ్ ఫ్యామ్తో తప్ప ఎవరితో షేర్ చేసుకోలేదన్నమాట. ఇంకా ఎప్పుడు అనుకోవద్దు కదా మనల్ని ఎవ్వరు చూడట్లేదని. పిల్లి కూడా అలానే అనుకుంటుందంట, నన్ను ఎవరు చూసుకోవట్లేదు అని పాలన్నీ తాగేస్తుందంట. నేను అలానే చేశానన్నమాట. ఎవ్వరు చూడట్లేదు, ఏమీ అనట్లేదు అని చెప్పేసి విచ్చలవిడిగా తిరిగేశాను. ఇంకొక రోజు అయితే మా పిన్నికి రెండు మూడు సార్లు బుక్ అయిపోయానులేండి. అంటే కాల్ చేసి ఎక్కడున్నావు అంటే నేను హాస్టల్లో ఉన్నాను అనడం, తను నేను హాస్టల్ దగ్గరే ఉన్నాను లేవంటే నేను స్టోర్లో ఉన్నా అనడం, ఇలా వాళ్ళకి ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ డౌట్ వచ్చింది. కాకపోతే నా మీద అంత ఫోకస్ చేయలేదు. ఇంకా లాస్ట్ ఒక రోజు వచ్చేసి మేము గోల్కొండకి వెళ్ళామన్నమాట. ఆ రోజు మొత్తం నాకు వీక్ ఆఫ్, తనకి వీక్ ఆఫ్, బట్ మా ఇంట్లోనేమో నేను స్టోర్కి వెళ్ళానని చెప్పానమాట. సో మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ వచ్చేలోపు సెవెన్ ఎయిట్ అయిపోయిందనమాట. ఇంకా ఆ టైంకి వచ్చేసరికి నాకు మా మమ్మీ వాళ్ళు వచ్చారంట హాస్టల్కి. కనుక్కుంటే స్టోర్లో లేను, హాస్టల్లో లేను. ఇంకా వాళ్ళకి డౌట్ వచ్చేసింది. కాల్ చేశారు, నన్ను గట్టిగా ఇచ్చుకున్నారు. అప్పటికి నేనేం చెప్పలేదు వాళ్ళకి.
ఇంకా అలా అలా కంటిన్యూ అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ రోజు ఏంటంటే మా మమ్మీ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, వాళ్ళ ఊర్లో ఉంటారు. సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. అప్పుడు నన్ను కూడా రమ్మన్నారు ఇంటికి. సరే వస్తున్నానని చెప్పేసి నేను ఇతని బైక్ పైన వెళ్ళాను. అయితే మా పిన్ని కాల్ చేసి ఆల్రెడీ నేను అక్కడక్కడే ఉన్నాను, నేను తీసుకొస్తాను అని చెప్పింది. ఇంకా పిన్ని వస్తుందన్న టెన్షన్లో నేను మధ్యలో దారిలో దిగేశాను. ఆ దిగడం తను చూసిందనమాట. సో చూసి మా మమ్మీ వాళ్ళకైతే చెప్పింది. సో నెక్స్ట్ ఏమయ్యింది అని తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను నెక్స్ట్ చెప్తాను, లేదు అంటే ఇంక ఇక్కడితో ఆపేస్తానన్నమాట.
సో ఫ్రెండ్స్, మీకైతే ఇది చిన్న విషయమే అనిపించవచ్చు, కాకపోతే ఏదైనా సరే అనుభవిస్తేనే తెలుస్తుంది కదా. సో నేను అంత స్ట్రగుల్ ఫేస్ చేశాను. సో ఇంకా ఫర్దర్గా చాలానే ఉంది చెప్పాలంటే. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, చెప్తాను. బోరింగ్గా ఉంటే అయితే ఇక్కడితో ఆపేస్తాను అనమాట. ఇంకా బాబు అయితే పడుకున్నారు, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇంకా బొట్టు అది కూడా పెట్టేసుకున్నాను.